ఆషాఢ మాసంలోని కృష్ణపక్ష ఏకాదశిని kamika ekadashi అంటాం. ఈ ఏడాది kamika ekadashi జూలై 21 సోమవారం నాడు వస్తుంది. ఇది పాపాలను నశింపజేసి మోక్షాన్ని ప్రసాదించే పవిత్రమైన రోజు. ఈరోజు ఉపవాసం చేసి విష్ణువుని ఆరాధించినట్లయితే 1000 అశ్వమేధ యాగాల ఫలం లభిస్తుందని శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పారు. తులసి లేకపోతే విష్ణు పూజ అసంపూర్ణం. kamika ekadashi రోజున తులసిని పూజించి ఆ తులసి దళాన్ని స్వామివారికి అర్పించడం అత్యంత పవిత్రం. ఈ ఒక్కరోజు మన పాపాలను క్షమించి మోక్షాన్ని ప్రసాదించే దివ్య సందర్భం. ఈ kamika ekadashi రోజున తులసి దళం తప్పకుండా స్వామివారికి అర్పించండి. తులసి దళాలను విష్ణువుకి అర్పించడం వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి? అంతటి పవిత్రమైన తులసి దళాలను ఎలా సేకరించాలి? ఏకాదశి వ్రతం ఎలా ఆచరించాలి? తెలుసుకోవాలంటే వెంటనే Shloka Stream ఛానల్లో kamika ekadashi వీడియోను చూసేయండి.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
శ్రీ తులసీదేవ్యై నమః. ఓం నమో నారాయణాయ. శుభకామిక ఏకాదశి శుభాకాంక్షలు.